కడప జిల్లా దువ్వూరు మండలం చల్లబాషపల్లె గ్రామ సమీపంలో ఉన్న తెలుగుగంగ రిజర్వాయర్ వద్ద కడప జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి, మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ కృష్ణా జలాలకు సాంప్రదాయబద్ధంగా వేద పండితులతో పూజా కార్యక్రమాలు నిర్వహించి జలహారతి ఇచ్చి తెలుగుగంగ SR 1 2లకు బ్రహ్మం సాగర్ కు నీటిని వదిలారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, మైదుకూరు నియోజకవర్గ తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లాలో ఒక ముఖ్యమైన ఘట్టం మైదుకూరు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. మైదుకూరు నియోజకవర్గంలో మన స్థానిక శాసనసభ్యులు మన సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మన చీఫ్ ఇంజనీర్ మల్లికార్జున రెడ్డి గారు, వాళ్ళ సభ్యులు, అలాగే ఇక్కడ పార్టీ ప్రజాప్రతినిధులు, స్థానిక ఎంప్లాయీస్ అందరి సమక్షంలో SR 1 reservoir అంటే సబ్సిడీ రిజర్వాయర్ ఏదైతే తెలుగు గంగ ప్రాజెక్టులో భాగంగా ఉందో ఆ ప్రాజెక్ట్ ఆ నీరు మనకి శ్రీశైలం నుంచి వెలుగోడు, వెలుగోడు నుంచి ఇక్కడికి రావడంతో ఆ కార్యక్రమం ఒక ఏమంటారంటే మనకి ఒక నదికి స్వాగతం లేదా మనం వాళ్ళకి ఆహారతి ఇచ్చే కార్యక్రమం అన్నమాట. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఏ వనరులైనా మనం పూజించాలి, అది ప్రకృతికి సంబంధించిన ఏ వనరులైనా, అది అటవీ సంపద కావచ్చు, ఏ సంపద అయినా. అందులో ముఖ్యంగా మనలాంటి రాయలసీమ జిల్లాలో, కడప లాంటి జిల్లాల్లో వాటర్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ రీసోర్స్. సో అటువంటి వాటర్ మనకి పుష్కలంగా కృష్ణానది బేస్లో వర్షాలు పడటం వల్ల, శ్రీశైలం పూర్తి స్థాయిలో రిజర్వాయర్ నిండటం వల్ల అక్కడి నుంచి మనకి వెలుగోడు ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడికి ఈ రోజు మనకి ఈ వాటర్ అన్నది ఇన్ఫ్లో అన్నది పెరగటం జరిగింది. ఇక్కడి నుంచి SR 2కి అంటే ఇది ఒక 2.13 టీఎంసీలు, అదొక 2.44 టీఎంసీలు, అక్కడి నుంచి మన 17 టీఎంసీలు బ్రహ్మసాగర్ రిజర్వాయర్ వరకు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మనం హారతి ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేసుకున్నాము. ఇదంతా ఒక 60 రోజుల్లో మనకు జరుగుతుంది. సో దీనివల్ల సుమారు ఒక 20, ఎన్ని వేల ఎకరాలు మన 90,000 ఎకరాలకి, 96,000 ఎకరాలకి ఆయకట్టు అన్నది ఈ మనకి ఈ 50-60 రోజులు ఇవ్వటం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలి. ఎక్కడైనా చిన్న చిన్న డీసిల్టేషన్ వర్క్స్ కానీ ఏమైనా ఉంటే అది మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. అది కూడా ఇప్పుడు ఒక 10 లక్షల వరకు కూడా మనకి స్థానిక నిధుల నుంచి శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి పూర్తిగా బ్రహ్మసాగర్ రిజర్వాయర్ ఫిలప్ చేసుకోవటానికి, అలాగే మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన చొరవతో అక్కడ ఏదైతే మనకి కిందన దీని కిందన దువ్వూరు మండలంలో ఈ ఆయకట్టు కిందన ఒక 6 చెరువుల వరకు ఉన్నాయి. ఆ చెరువులు నింపే కార్యక్రమం కూడా ఈ రోజు మనం శ్రీకారం చుడుతున్నాం. దీనివల్ల అటు తాగునీరు కానీ ఇటు సాగు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారు. ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మన ఎమ్మెల్యే గారి చొరవ. అప్పుడు 2014-19 మధ్యలో ఇరిగేషన్ మినిస్టర్ గారిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుంచి కెనాల్ మీదుగా ట్రావెల్ చేసి ఎందుకు మనకి ఇన్ఫ్లో తగ్గుతుంది అని చెప్పి అక్కడ ఆ కెనాల్ ఎంట్రన్స్ సరిగ్గా లేదని చెప్పి దాని లైనింగ్ వర్కుల కోసం 300 కోట్లు మనం శాంక్షన్ చేయటం వల్ల ఇంత తక్కువ వ్యవధిలో మనకి ఈ రోజున ఇక్కడ ఈ SR 1 నింపడం జరుగుతుంది. అందుకని నేను ప్రత్యేకంగా ఆయన దూరదృష్టికి, మన ఎమ్మెల్యే గారి దూరదృష్టికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. సో మనం కూడా ప్రకృతిని, మనం ముఖ్యంగా మన భగవంతుని కూడా ప్రార్థించాలి. సో వర్షాలు ఇంకా మనకి సీజన్ ఉంది కాబట్టి పుష్కలంగా కురవాలని, దానివల్ల కూడా కొంతమేర ఇదంతా కూడా యాడ్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ అవకాశానికి అంటే నన్ను పిలిచినందుకు నాకు కూడా ఇది చాలా కొత్తగా చాలా ఆనందంగా ఉంది, ఒక మంచి కార్యక్రమం. సో ఈ విధంగా నదికి, రిజర్వాయర్కి హారతి ఇచ్చే కార్యక్రమం అన్నది మనం మీ అందరి సమక్షంలో చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి, సిఈ మల్లికార్జున రెడ్డి గారికి, అందరికీ నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతాను. Thank you.